హాయ్. ఒకప్పుడు మీ నాన్న సంపాదించిన సంపాదనకు మీరు ఐదు రెట్లు ఎక్కువ సంపాదిస్తున్నారు. అలాగే మిమ్మల్ని అప్పుడు మీ నాన్న చదివించడానికి ఎంత కష్టపడ్డాడో ఇప్పుడు మీరు ఐదు రెట్లు ఎక్కువ సంపాదించినా కూడా మీ పిల్లలను చదివించడానికి అంతే ఇబ్బంది పడుతున్నారు. రేపు మీ పిల్లలు కూడా మీలాగా ఇబ్బంది పడకుండా ఉండాలంటే మీరు నేను ఆగస్టు పదిహేను రోజున తలబెట్టబోయే కార్యక్రమానికి మీ మద్దతు తెలపాలి. ఏం చేస్తున్నానంటే ఆ రోజు ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదు రోజున నా పిల్లల పాఠ్యపుస్తకాలను దానం చేస్తున్నాను ఈ ప్రైవేటు విద్యా మాఫియాకు వ్యతిరేకంగా. ఎందుకంటే గవర్నమెంట్ స్కూళ్ళలో చదివిన వాళ్ళకు ఎవరికి ఐఐటీలు, ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలు, అలాగే యూనివర్సిటీల్లో సీట్ రావట్లేదు. వాళ్ళు ఎవరు ఇంజనీర్లు, డాక్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు అయిన దాఖలాలు ఎక్కడ లేవు. ఉంటే అది ఎప్పుడో zero point zero zero one percent. కాబట్టి ఈ విద్యా వ్యవస్థను మనం కూకటి వేళ్ళతో పీకిలించాలంటే ఒకటే రోజు కాదు, కొంచెం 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 కొంచెం. ఇప్పుడు అన్ని ప్రైవేట్ వ్యవస్థ విద్యా వ్యవస్థలు అన్నీ ఒకటే రోజు వచ్చినాయి కాదు కదా, ఒక్కొక్కటి ఒక్కటి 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 వచ్చినాయి. మన గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ ఒకటొకటి ఒకటి ఒకటి క్లోజ్ అయిపోతుంటూ పోయినాయి. ఇప్పుడు రివర్స్ ఇంజనీరింగ్ చేయాలి. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్ అన్నీ ఒకటొకటి ఒకటి క్లోజ్ అవ్వాలి, గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ మళ్ళీ ఒకటొకటి ఒకటి రీఓపెన్ కావాలి. కావాలంటే గవర్నమెంటు స్పందించాలి. స్పందించి ఏం చేయాలి? కోటారి కమిషన్ చెప్పినట్టు పదిహేను శాతం నిధులను కేటాయించాలి విద్య కోసం, కేవలం విద్య కోసం. నమ్మకాన్ని తిరిగి బిల్డ్ చేయాలి. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లో చదివితే బాగుపడుతున్న నమ్మకం లేదు. ఎందుకంటే ఒక గవర్నర్, ఒక విద్యామంత్రి, విద్యాశాఖ మంత్రి తన పిల్లాన్ని గవర్నమెంట్ స్కూల్ చదివిస్తలేడు. ఎంత అవమానం అది. తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి మనవడు కావచ్చు, అక్కడ ఆంధ్రప్రదేశ్ లోపల నారా చంద్రబాబు నాయుడు గారి మనవడు కావచ్చు. నారా చంద్రబాబు నాయుడు గారి కొడుకు నారా లోకేష్ గారు నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి. ఆయన కొడుకు ఎక్కడ చదువుతుండ? గవర్నమెంట్ స్కూల్ చదువుతుండా? కాబట్టి వార్డు మెంబర్ నుంచి మొదలుపెట్టుకుంటే కలెక్టర్ వరకు, సారీ వార్డు మెంబర్ నుంచి మొదలు పెట్టుకుంటే పిఎం వరకు, అటెండెంట్ నుంచి మొదలు పెట్టుకుంటే కలెక్టర్ వరకు అందరూ గవర్నమెంట్ స్కూల్స్కి పంపాలి. పంపించేలాగా మనం ఒత్తిడి చేయాలి. మనం ఒత్తిడి ఎలా చేయగలుగుతాం? నేను ఒక్కని చేయగలుగుతానా? నేను ఒక్కని పోయి అడిచిన ఇవి అందరికీ ఈ బడ్జెట్ అలొకేట్ చేయరి, మీ పిల్లలను గవర్నమెంట్ స్కూల్స్ పంపించరి, ఈ గవర్నమెంట్ స్కూల్స్ మీద మళ్ళీ నమ్మకాన్ని తీసుకురారంటే అంటారా? నేను ఒక్కరిని వాళ్ళ ఎంట్రుకను కూడా వీకలేను.
మనమందరం చీమలన్నీ ఏకమై పామును చంపినట్టు, ఈ గడ్డిపోసలన్నీ ఏకమై ఏనుగును కూడా కట్టేసినట్టు మీరందరూ నాకు సపోర్ట్ చేస్తే నేను ఖచ్చితంగా ఆ పని చేయగలుగుతాను. ఎట్లా అంటే ఒక వెయ్యి ఓట్లు ఉన్నాయి అనుకో, ఒక సర్పంచ్ని ఎవడు గెలవాలనో ఎవడు ఓడిపోవాలనో డిసైడ్ చేస్తే, ఒక లక్ష ఓట్లు ఉన్నాయనుకోండి, ఒక ఎం ఒక ఎంపీ ఎవడు కావాలి లేదంటే ఒక ఎమ్మెల్యే ఎవడు కావాలి అని డిసైడ్ చేస్తాయి. కాబట్టి మీరందరూ నా వాయిస్ను సపోర్ట్ చేసి నాకు సబ్స్క్రైబర్గా మారి నా ఛానల్ మీకు చేతనైతే సపో సబ్స్క్రైబ్ చేసుకొని మనం మందబలం చూపించినాం అనుకో, ఒక యాభై లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారంటే మనం చెప్పినట్టు గొడకుర్చే చంద్రబాబు నాయుడు గారు అంటే గొడకుర్చేస్తాడు. ఎందుకంటే ఆయనకు పవర్ కావాలి ఎవరికైనా, not only Chandrababu Naidu గారు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మన కేసీఆర్ గారు కావచ్చు, ఎవరికైనా అధికారం కావాలి, వాళ్ళ కోట్లు కావాలి. నా మీరు కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోను వైరల్ చేసి అందరి లోపల అవేర్నెస్ తీసుకొచ్చి ఈ సబ్స్క్రైబర్స్ మన మందబలం సబ్స్క్రైబర్ సంఖ్యను ఒక లా యాభై లక్షలలాగా ఒక కోటిలాగా చూపించినాం అనుకోండి, చచ్చుకుంటూ కాలబేరానికి వస్తారు. మన ఎందుకంటే మనందరూ అందరికీ ఆవేశం ఉన్నది, బాధ ఉన్నది, ఈ ఫీజులు కట్టలేక ఈ బాగా ఉన్నోళ్ళ పిల్లలే చదువుకుంటుంటే మన పిల్లలకు మంచి సీట్ రాక బాధ అందరికీ ఉన్నాయి. ఆ బాధను ఎట్లా వ్యక్తపరచాలి, ఎవరి దగ్గర వ్యక్తపరచాలి? అందుకోసమనే ఈ ఈ నా మీకు చేతనైతే చా యూట్యూబ్ ఛానల్ని మీకు ఒక ప్లాట్ఫామ్ లాగా తీసుకొస్తున్నాను. దాన్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మద్దతు తెలపండి. అందరము మనం ఒక దగ్గర మన సంఖ్యాబలం ఉండేదంటే చంద్రబాబు నాయుడు వాళ్ళ తాత కూడా భయపడతాడు. కాబట్టి ఈ ఆగస్టు పదిహేను రోజున మీరు ఈ పాఠ్యపుస్తకాల దహనం కార్యక్రమం ఏదైతే నేను తలపెడుతున్నానో దానికి మీ మద్దతు తెలపండి. మీరు పాఠ్యపుస్తకాలను తలగబెట్టడం తప్పుగా పాపంగా భావిస్తే ఓ దిష్టి బొమ్మను తలగబెట్టండి, లేకపోతే ఇంట్లో పాడుబడి ఉంటే పిల్లలు ఆడుకునే బొమ్మకు ఓ విద్య మాఫియా అని రాసేసి దాన్ని తగలబెట్టండి. ఏదన్నా మీరు స్పందించండి. స్పందించకపోతే, మన బాధను వ్యక్తపరచకపోతే మన కోసం ఎవరు ఆలోచిస్తారు? కాబట్టి ఈ నేను ఆగస్టు పదిహేను రోజున తలబెట్టబోయే తలబెట్టబోయే చేపట్టదలసిన ప్రోగ్రాంకి మీ సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీలో ఉన్న కసిని తెలుపుతారని, మీ లోపల కోరికను, మీ లోపల ఉన్న బాధ్యతను తెలుపుతారని, మీ బా బాధ్యతగా ప్రవర్తి మీ బాధ్యతను నెరవేరుస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.